విశ్వాసము ద్వారా ఏ ఏ కార్యాలు జరుగును? 1, రాజ్యములను జయించిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనము. 2, నీతి కార్యములను జరిగించిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం. 3, వాగ్దానమును పొందిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం. 4, సింహముల నోళ్లను మూసిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం. 5, అగ్ని బలమును చల్లార్చిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 34వ వచనం. 6, ఖడ్గధారను తప్పించుకొనిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 34వ వచనం. 7, బలహీనులుగా ఉండి బలపరచబడిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 34వ వచనం. 8, యుద్ధములో పరాక్రమశాలురైరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 34వ వచనం. 9, అన్యుల సేనలను పరద్రోలిరి. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 34వ వచనం. గమనించితిరా, విశ్వాసం ద్వారా ఏ ఏ కార్యాలను చేయవచ్చునో?